Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, andhrapradesh రాష్ట్రంలో నాకు వచ్చిన సమాచారం ఈ వారంలోనే టెట్ నోటిఫికేషన్ అంటున్నారు. రేపు ఈ రోజు నుంచి రేపటి నుంచి ఎప్పుడైనా కానీ. అయితే ఒక బాధాకరమైన అంశం ఏంటంటే నవంబర్ ఎండింగ్ కల్లా లేదా డిసెంబర్ మొదటి వారం కల్లా జరిపిస్తారు అనేటటువంటిది అంటున్నారు. మరి నవంబర్ ఎండింగ్ డిసెంబర్ మొదటి వారం అంటే మళ్ళీ యాజ్ యూజువల్గా మీ గొడవలు చేయటం మళ్ళీ రకరకాలుగా వస్తాయి. అందువల్ల నేనేమంటానంటే, నేను ఎప్పటి నుంచి చెప్తాను, నెల క్రితం వాళ్ళ తప్పు లేదు, ప్రభుత్వాన్ని తప్పు లేదు. ఎందుకంటే గత నెల ఇరవై ఐదో తారీఖునే ప్రిన్సిపల్ అది ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అనౌన్స్ చేశారు టెట్ ఉంటుందని. లోకేష్ గారు కూడా చెప్పారు టెట్ ఉంటుందని. మీరు మీకు టెట్లో మంచి మార్కులు రాలేదు, నాకు టైం సరిపోలేదు అనేది చెప్పకూడదు. అది వాళ్ళ తప్పు కాదు, మీ తప్పు. నేను ఆల్రెడీ చెప్పా, సిలబస్ మారదు. టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ చదవాలి. థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ చదివితే మీకు సెవెంటీ పర్సెంట్ కవర్ అయిపోయినట్టే. సిలబస్ మారదు అని నేను చెప్పాను. మరి చాలామంది ఇంకా ఎందుకో పెడచెవిన పెడుతున్నారు. అంటే కారణం ఏంటంటే, మీకు జాబ్ వద్దా ఒకటి అనుకుంటున్నారా, జాబ్ అవసరం లేదా, నెక్స్ట్ రెండు మీ ఏజ్ అన్న దాటిపోయిందా, మూ నెక్స్ట్ మూడు ఇలాగే అంటారులే మళ్ళీ నోటిఫికేషన్ వెయ్యరు అని అనుకుంటున్నారా. ఈ మూడు లాస్ట్లో లాస్ట్ రా అంటే మొదటిది ఏజ్ ఫ్యాక్టర్ అనేటటువంటిది అది ఎవరి చేతుల్లో ఉండదు, అది కాలం నిర్ణయిస్తుంది. ఇంక చాలా మంది అడుగుతున్నారు, సార్ ఏజ్ ఏమన్నా పెంచుతారా, ఏజ్ ఏమన్నా పెంచుతారా? తెలంగాణ రాష్ట్రంలో నలభై ఆరు సంవత్సరాలు ఉంది, మనకు నలభై నాలుగు ఉంది, ఇంకేమైనా పెంచుతారంటే చెప్పలేము. ఏదైనా జరగవచ్చు, పెంచవచ్చు, పెంచకపోవచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ. అందువల్ల నేనేమంటానంటే నేనేమంటానంటే చదవండి, టెట్ రాయండి, బాగా మంచి మార్కులు రాయండి, మంచి మార్కులతో ఉత్తీర్ణత కాండి. ప్రతి ఒక్కరు ఎవరైతే క్వాలిఫై కాలేదో క్వాలిఫై క్వాలిఫై అవుతారు. ఎవరికైతే టాప్ మార్కులు రావాలని కోరుకుంటున్నారో టాప్ పొజిషన్లో వచ్చే విధంగా చేస్తాను నేను అండర్ my team. కాబట్టి టెట్ అనేది మర్చిపోండి, మీరు బాగా చదవండి. మీ డ్యూటీ ఏంటంటే బాగా చదవటమే, చదవటమే మీ డ్యూటీ. మరి ఎలాంటి మార్గం లేదు, ఎలాంటి షార్ట్ కట్ లేదు, ఎలాంటి షార్ట్ కట్ లేదు. Please remember this point. కాబట్టి మిత్రులారా, నేనేం చెప్తున్నానంటే త్రిశూల్ త్రిశూల్ టెట్లో హయ్యెస్ట్ మార్కులు లేదు క్వాలిఫై కావాలంటే మేము త్రిశూల్ అనేటటువంటి ఒక మార్గాన్ని తీసుకొచ్చాం. ఏంటి త్రిశూల్? ఒకటి అను బుక్స్, రెండు అను యాప్, మూడు Anu test series. So these are the three weapons to success, either in TET or in D S C. Yes, మేము ఒక తెలుగు మీడియం కాదు, ఇంగ్లీష్ మీడియం కూడా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం కూడా చాలా బ్యాలెన్స్గా తెలుగు మీడియంతో పాటు యాప్ మరియు బుక్స్ ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా తీసుకొచ్చాం. బ్యాలెన్స్ రెండు రెండు కళ్ళు, తెలుగు మీడియం ఒక కన్ను అయితే ఇంగ్లీష్ మీడియం ఒక కన్ను. రెండు తెలుగు రాష్ట్రాలకి రెండు మీడియంలో మేము అందిస్తున్నాం. ఒక SRI ANU PUBLICATION మాత్రమే. Please remember this point. Quality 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 my brand. Why? Because మిగిలిన వాళ్ళకి నాకు తేడా ఏంటంటే క్వాలిటీ విషయంలో నేను కంపేర్ చేసుకుంటే నేను dsc స్వతహాగా dsc నుంచి వచ్చాను, మిగిలిన వాళ్ళు dsc నుంచి వచ్చారో దేని నుంచి వచ్చారో మీరు చూసుకోండి. ఎస్, యాజ్ పబ్లిషర్గా, యాజ్ డైరెక్టర్గా, యాజ్ చైర్మన్గా నాకు ఒక కమిట్మెంట్ ఉంటుంది. మిగిలిన వాళ్ళకి చదువు ఉందో లేదో చూసుకోండి. Please compare to others. చదువు ఉందో లేదో చూసుకోండి. నెక్స్ట్, నా ప్రతి బుక్ మీద నా ఫోటో ఉంటుంది. Topper topper rank S G T and school assistant, top rank, top ప్రియారిటీలో నా photo, yes my qualification, profession నా ప్రతి బుక్ మీద ఉంటుంది. మిగిలిన వాళ్ళది ఎందుకు ఉండలేదో you have to ask them. అంటే లేదు అంటే చదువు లేదని అర్థం. ఎస్, అలా లేదు. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ నేను టాప్ ర్యాంక్ సాధించి రిజైన్ చేసి ఈనాడు మీకు మంచి the best books అంటే the best app, the best test series, both language in Telugu as well as in English we are going to release. కాబట్టి ఇలా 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 చెప్పాలి, ఇలా చెప్పాలి. ఒక టీచర్ ఒక టీచర్ అభ్యర్థి యొక్క బాధలు టీచర్ తెలుసు. ఎందుకంటే మేము కూడా dsc లో ఎలాంటి బాధలు ఎదుర్కొన్నామో ఆ బాధలన్నిటినీ కూడా బుక్లోను యాప్లోను పెడుతున్నాం. పిల్లోడు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాడో, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నాడో, ఎందుకు రావటం లేదు, ఒక టెక్నిక్స్ టెక్నిక్స్ చాలా టెక్నిక్స్తో బుక్ బుక్ రిలీజ్ చేస్తాం, యాప్ రిలీజ్ చేస్తాం, టెస్ట్ సిరీస్ రిలీజ్ చేస్తాం. కాబట్టి ఇలా ప్రొఫెషన్స్ ఉన్నటువంటి channel, app, books, test series చూసుకుంటే మీరు త్వరగా సెటిల్ అయిపోతారు. లేకపోతే గోవిందా, ఏజీ కంప్లీట్ అయిపోతుంది, ఒక నిరుద్యోగిగా మిగిలిపోతారు. ఎందుకు నేను చెబుతున్నానంటే, నేను dsc రాసేటప్పుడు ఒక రెండు పబ్లికేషన్లు ఉండేవి, విజేత అండ్ ఉద్యోగ సూపర్ రెండు పబ్లికేషన్లు ఉండేవి. దాంట్లో అన్ని శుద్ధ తప్పులు, శుద్ధ తప్పులు, సిలబస్ ప్రకారం ఉండదు, ఏమి ఉండవు, ప్రూఫ్ రీడింగ్ ఉండదు, మొత్తం అసలు గ్రూప్ గ్రూప్ వన్ జాగ్రఫీ తీసుకొచ్చి గ్రూప్ టూ జాగ్రఫీ తీసుకొచ్చి స్కూల్ అసిస్టెంట్లో పెట్టేవాళ్ళు ఇంగ్లీషు. ఎందుకంటే ముందు రిలీజ్ చేయాలని. Please remember this point. ముందు రిలీజ్ చేసి ఎవరు మార్కెట్ రాకముందే కొనించాలనేటువంటి దృక్పథం, దురుద్దేశం తో ఏ ఏమైందంటే కొనడం వల్ల వంటి కొనడం ఒక్క బిట్టు కూడా రాలేదు, ఒక్క బిట్టు కూడా రాలేదు. రకరకాల మిస్టేక్స్ ఈ విధంగా ఈ విధంగా ఉండడం వల్ల ఆ రెండు పబ్లికేషన్లు బ్యాన్ అయిపోయింది, మార్కెట్లో చూసేవాళ్ళు లేరు. ఎస్, నేను స్వతహాగా స్వతహాగా నేను నష్టపోయా. మీరు నష్టపోగడతనే ఉద్దేశంతో పబ్లికేషన్ మేము ముందుకు తీసుకొచ్చాము. మరి ఈనాడు ఈనాడు టెట్కి మేము రిలీజ్ చేసింది ఏంటంటే L paper one, A P TET paper one books, Telugu medium ఒక పక్కన, ఇంగ్లీష్ మీడియం ఒక పక్కన. A P TET paper two social Telugu medium ఒక పక్కన, ఇంగ్లీష్ మీడియం ఒక పక్కన. A P TET paper two mathematics maths and science ఒక పక్క తెలుగు మీడియం, ఒక పక్క English medium. A P TET Telugu content and methodology Language, A P TET paper two A, English literature, English literature. So ఈ విధంగా బుక్స్ని తెలంగాణ నవంబర్ మొదటి వారం, రెండో వారంలో నవంబర్ తెలంగాణ టెట్ ఉండదు. తెలంగాణ టెట్ ఓ పక్క తెలంగాణ టెట్కి, ఓ పక్క ఏపీ టెట్కి ఈ విధంగా మేము అందిస్తున్నాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, వైరల్ చేయండి. ఓకే మిత్రులారా, కాబట్టి కాబట్టి all glitters is not gold. మెరిసేదంతా బంగారం కాదు. మార్కెట్లో కనపడే తల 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 మెరు మెరుస్తూ ఉంటాయి కొన్ని బుక్స్. ఓటి కొండకు మోత ఎక్కువ అని లోపలంతా డొల్ల ఏముండదు. పైకి అడ్వర్టైజ్ అడ్వర్టైజ్ ద్వారా చేస్తారు, కొంతమంది ద్వారా చెప్పిస్తారు, యూట్యూబ్లో పదే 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 పెట్టిస్తారు, రకరకాల యాంకర్ల ద్వారా కూడా చెప్పిస్తూ ఉంటారు. మీ మీ చెవులో మీ మైండ్కి మొద్దుబరే విధంగా మేమే నెంబర్ వన్, మేమే నెంబర్ వన్ అని చెప్తారు. నెంబర్ వన్ ఏమైనా ఉంటే చదవండి. అను పబ్లికేషన్తో పాటు మార్కెట్లో ఇంకా నెంబర్ మాతో పోటీ పడేటటువంటి వాళ్ళే రియల్గా స్వతహాగా చదువు ఉన్నటువంటి వాళ్ళు, చదువు ఉన్నటువంటి వాళ్ళు, ఎలాంటి అలవాటు లేనటువంటి వాళ్ళు. టీం టీం ఎలా ఉండాలి? ఒక టీం అనేటటువంటి వాళ్ళు ఎలాంటి అలవాట్లు ఉండకూడదు, తాగుబోతులు అయి ఉండకూడదు, తిరుగుబోతులు అయి ఉండకూడదు. చక్కగా ఒక ఆదర్శ ఉపాధ్యాయుడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయో అలాంటి లక్షణాలతో ఉండాలి. ఇలాంటి టీమును మీరు ఎంచుకోవాలి. ఇలాంటి టీము రిలీజ్ చేసినటువంటి యాప్ బుక్స్ చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కాబట్టి మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నాను, రేపు ఈ వారంలోనే టెట్ నోటిఫికేషన్ అంటున్నారు. రేపా మాప రేపా మాప టెట్ నోటిఫికేషన్ ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రోజు నుండి కనీసం అట్లీస్ట్ మీరందరూ కూడా ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ కమ్ రండి. Double nine five nine three seven six nine three six, nine four nine zero seven five zero one three seven, double nine four nine one nine seven two one two వీటికి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు. మీకు బుక్స్ పోస్టల్ ద్వారా. అదేవిధంగా ఇంకోటి కూడా నేను చెప్తాను, కొన్ని శాంపుల్ బుక్స్ బుక్ షాపుల్లో కూడా ఏర్పాటు చేశాం. Please remember this point. Srikakulam నుంచి చిత్తూరు వరకు ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి పల్లెటూరులో ఉన్నటువంటి బుక్ షాపుల్లో ఏర్పాటు చేశాం.
శ్రీకాకుళంలో ప్రకాష్ బాబు బుక్ షాప్ అండ్ మిగతా బుక్ షాపులు. విజయనగరంలో Himanshu book shop, student emporium, Chittaranjan, ఈ విధంగా రకాల మిగిలినటువంటి బుక్ షాపులు. వైజాగ్లో Rajeshwari book links, J B Jyothi book shop, అదేవిధంగా వెంకటేశ్వర అండ్ గుప్తా, ఈ విధంగా remaining book shops. East Godavari రాజమండ్రిలో మణికంఠ బుక్ షాపు. ఎప్పుడు ప్రతి ఈ మణికంఠ బుక్ షాప్లో ఎప్పుడు చూసినా జనం విపరీతంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ మంచి స్టాల్ ఏర్పరిచారు. రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా go to Manikanta book shop and remaining book shops also. Next Kakinada Sunitha book shop, Ganesh book shop, అది రిమైనింగ్ రిమైనింగ్ బుక్ షాప్స్. మిగతా బుక్ షాపుల్లో కూడా ఉంటాయి. అదేవిధంగా మిగిలినటువంటి విజయవాడలో విజయవాడ సెంటర్ అన్ని బుక్ షాపులో శ్రీ విజయ్ కానీ, విశాలాంధ్ర కానీ, లెనిన్ సెంటర్ కానీ అన్ని బుక్ షాపులో. గుంటూరులో గుంటూరులో హిమబిందు బుక్ షాప్, హిమబిందు హిమబిందు హిమబిందు. అదేవిధంగా all remaining all book shops Himabindu Himabindu book షాప్లో అక్కడ మంచి స్టాల్ ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా హిమబిందు బుక్ షాప్కి వెళ్ళండి. రిమైనింగ్ బుక్ షాప్ అక్కడ దగ్గర ఉంటే చూడండి. మ్యాక్సిమం గుంటూరు జిల్లా మొత్తం టోటల్ గా నేను చెప్తున్నాను, గుంటూరు జిల్లా ఎవరైతే ఉండారో అందరు ప్రతి ఒక్కరు కూడా హిమబిందు బుక్ షాప్కు వెళ్ళండి. హిమబిందు బుక్ షాప్కి వెళ్ళండి. సాధ్యమైనంత వరకే సాధ్యమైనంత మ్యాక్సిమం ఇక్కడ మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. అదేవిధంగా Ongole Ongole Suresh book stall, Raghava Raghava book stall, Raghavendra, ఇంకా రిమైనింగ్ బుక్ స్టాల్స్. అదేవిధంగా నెల్లూరులో S V book links and remaining remaining book షాపులు తీసుకోండి. మిగతా బుక్ షాపులు అన్ని బుక్ షాపులు. అదేవిధంగా తిరుపతి తిరుపతి సాధ్యమైనంత వరకు అన్ని బుక్ షాపులు వెంకటేశ్వర కానీ, సుధా బుక్ హౌస్ కానీ, ఆదిత్య కానీ, ఎస్వి బుక్ లింక్స్ అవన్నీ అన్ని బుక్ షాపులు లభ్యం. అదేవిధంగా అనంతపురం స్టూడెంట్స్ బుక్ షాపు, అదేవిధంగా Anantapuram book stall, next S L V book stall, ఈ విధంగా మిగిలినటువంటి బుక్ స్టాల్. నెక్స్ట్ కర్నూలులో శివ బుక్ షాప్, ఆ మొత్తం ఆ లైన్ మొత్తం ఇతనే చూసుకున్నారు శివ బుక్ స్టాల్. అండ్ మిగతా మిగతా బుక్ స్టాల్ ఇతను శివ బుక్ స్టాల్ అని ఉంటుంది. అదే శివ బుక్ స్టాల్ అంటే ఆ సుజాత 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 బుక్ స్టాల్. ఈ విధంగా చిత్తూరు చిత్తూరు విష్ణు ఇవన్నీ కూడా మీకు బుక్ షాపులు అన్ని బుక్ షాపుల్లో లభ్యం. కడప కడప వెంకటేశ్వర బుక్ షాపు, అదేవిధంగా next S R S agency, Venkata Venkata Sai, next remaining book shops. Next ఇంకా మిగిలినటువంటి బుక్ షాపులు Amar Amar book shop Madanapalle, Amar book shop Madanapalle. ఈ విధంగా రాయలసీమ జిల్లాలోనూ, కోస్టల్ ఏరియా, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాలో అన్ని బుక్ షాపుల్లో కూడా ఒక్కసారి మీరందరూ ఈ వీడియో చూసిన వెంటనే ఒక్కసారి ఓపెన్ చేయండి. ఒక్కసారి మన బుక్, మన ఏదైనా సినిమా చూసినప్పుడు అది సినిమా హిట్టా ఫెయిల్డా అనేటటువంటి అర్థమవుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఓపెన్ చేయండి. మీరు లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వాలనేటువంటి దృక్పథంతో మేము ముందుకు రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈ త్రీ సూల్ ఈ త్రీ సూల్ విధానాన్ని మీరు పాటిస్తే విజయం మీదే. సో ఆ ఉద్దేశంతో తెలుగు మీడియం యాప్ ఈ రోజు కూడా మీకు థౌజండ్ రూపీస్కే థౌజండ్ రూపీస్కే అందించడం జరుగుతుంది. టెస్ట్ సిరీస్ కూడా paper one S G T three hundred Telugu medium, paper two sorry paper one S G T English medium ఐదు వందల రూపాయలు. అదేవిధంగా paper two maths three hundred, English medium five hundred. అదేవిధంగా social paper two social Telugu medium three hundred, paper two English medium five hundred. అదేవిధంగా paper two physical science physical science Telugu medium three hundred, English medium five hundred. అదేవిధంగా paper two biology biology Telugu medium three hundred, English medium five hundred. అదేవిధంగా Telugu literature three hundred, English literature three hundred. Both are same in Telangana. తెలంగాణలో కూడా ఇదే విధంగా టెస్ట్ సిరీస్ని ఏర్పాటు చేశాము. Thank you.